న్యూస్, మన ఊరు మన వార్తలు, web news channel.
పోలీసులు, ప్రజలు వారి దినచర్యల్లో వ్యాయామం ఒక భాగంగా మార్చుకొని పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తర్వుల మేరకు సండేస్ ఆన్ సైకిల్ కార్యక్రమాన్ని ఆయన లాంఛనంగా ఆరంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వారి దినచర్యలో వ్యాయామాన్ని ఒక భాగంగా చేసుకుని పరిపూర్ణ ఆరోగ్యవంతులు జీవించాలని పేర్కొన్నారు.
కాసేపు లెఫ్ట్కి, కాసేపు రైట్కి ఉండు, ఒకే మధ్యలో కాదు. కాసేపు లెఫ్ట్, కాసేపు రైట్. కాసేపు లెఫ్ట్కి, కాసేపు రైట్కి ఉండు, ఒకే మధ్యలో కాదు. కాసేపు లెఫ్ట్, కాసేపు రైట్.
ఈ యొక్క డ్రైవ్ లో భాగంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో అందుబాటులో ఉన్నటువంటి అందరూ సిబ్బందితో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమం చేపడుతూ ఉన్నాము. కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, ఇటువంటి కార్యక్రమాల వల్ల అందరూ కూడా స్ఫూర్తి పొంది ఫిట్నెస్ విషయంలో అవగాహన కల్పించుకొని ఈ సైక్లింగ్ ని ఫిట్నెస్ కు ఒక భాగంగా ఉపయోగించుకోవాలని అందరినీ కోరుకుంటా ఉన్నాము. ఇది ఈ రోజే కాకుండా ప్రతి సండే కూడా జరుగుతుంది. Thank you.